ఆ మహానుభావుడు వీరభద్రుడు ఉగ్రకళ తగ్గకపోతే దేవతలందరూ కూడా వచ్చి స్తోత్రం చేసినా ఆయన శాంతించకపోతే అప్పుడు జగదమ్మని ప్రార్థన చేశారు, దేనివల్ల తగ్గుతుంది అని. అప్పుడు అమ్మవారు, నా 16 కళలలో ఒక కళ భద్రకాళీదేవిని పంపుతున్నాను. అప్పుడు ఆ భద్రకాళీదేవి వచ్చి శరభ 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 అంటూ ఆడింది. ఆయనేం లెక్క పెట్టలేదు, అంతే ఉగ్రంగా ఉన్నారు. ఇలా కాదని ఆ భద్రకాళీ స్వరూపం గోదావరిలో స్నానం చేసి పైకొచ్చింది. పైకొచ్చి కన్నెపిల్లగా కనపడింది. కనపడేటప్పటికీ అంత ఉగ్రస్వరూపం తగ్గిపోయి ఆమె చిటికిన వేలు పట్టుకొని మనం పెళ్ళాడదామా అని నడిచి వెళుతూ ఉంటే మునిమండలి కనిపించింది. వాళ్ళని మాకిద్దరికీ వివాహం చేయమని అడిగారు. ఇద్దరిని గబగబా ఒకే పీట మీద కూర్చోబెట్టి ఇద్దరికీ పెళ్లి చేశారు. ఆ మునిమండలి కాస్త కాలక్రమేణా మురమళ్ళ క్షేత్రంగా రూపొందింది. ఒక పీట మీదే ఉంటారు వీరభద్రుడు, భద్రకాళివారు. ఇప్పటికీ ఆ క్షేత్రానికి వశిష్ఠాది మహర్షులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. అందుకే ఆ క్షేత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఏ కారణం చేత పెళ్లి కాని వారైనా కూడా మురమళ్ళ వెళ్ళి కళ్యాణం జరిపిస్తే పెళ్ళైపోతుంది అని అంటారు.